ఇటీవల ఏప్రిల్ 30 నాడు మన రాష్ట్ర ఉత్తమ ప్రధానోపాధ్యాయులుగా మరియు అనేక పాఠశాలల్లో దాదాపు 40 సంవత్సరాలుగా సేవలు అందించి ఉద్యోగ విరమణ చేసినటువంటి శ్రీ సిహెచ్ నరసింహరావు సార్ యొక్క జీవిత మరియు ఉపాధ్యాయ వృత్తిలోని అనుభవాలను మన ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాము. మొట్టమొదట సార్ని అభినందిస్తూ నమస్కారం సార్.
నమస్కారం సార్.
మీ యొక్క ఉద్యోగ విరమణ జీవితం సుఖశాంతులతో జరగాలని కోరుకుంటున్నా. మొట్టమొదట మీ యొక్క ఉపాధ్యాయ వృత్తి ఏ విధంగా ప్రారంభమైంది, మీ యొక్క బాల్యం ఏ విధంగా, అదేవిధంగా మీ తల్లిదండ్రులు, మీ యొక్క కుటుంబ నేపథ్యాన్ని మా ముందు పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను సార్.
నమస్కారం సార్. నేను 17/4/1964లో జన్మించడం జరిగింది సార్. మా తల్లిదండ్రుల పేర్లు చెన్నూరు రామకృష్ణరావు గారు, చెన్నూరు రామచూడమ్మ గారు. మా తల్లిదండ్రులకు మేము ముగ్గురము, అక్కయ్య లక్ష్మీకుమారి, అన్నయ్య మట్టపల్లిరావు, నేను నరసింహరావు. మా బాల్యమంతా కూడా చాలా మూలగొట్టు ఊరు, నల్లగొండ జిల్లా, ఉమ్మడి నల్లగొండ జిల్లాలోని మఠంపల్లి మండలంలోని గుండ్లపల్లి గ్రామం. ఆ గ్రామము కృష్ణ ఒడ్డున ఉంటుంది. చాలా వరకు అక్కడికి రవాణా సౌకర్యాలు, విద్యుత్ సౌకర్యం చాలా ఆలస్యంగానే వచ్చినాయి. కానీ మా ఊర్లో ఎక్కువ మంది చదువుకున్న వాళ్ళు అప్పటికే ఉండటం జరిగింది. ఆ రకంగా ఆ గ్రామంలో నేను 4వ తరగతి వరకు పూర్తి చేసి హుజూర్నగర్ పట్టణంలోని వివేక మందిర్ విద్యా మందిర్ కాన్వెంట్ స్కూల్లో 5వ తరగతి పూర్తి చేయడం జరిగింది. ఆ తదుపరి మఠంపల్లిలోని వివేకవర్ధిని హై స్కూల్, అది ఎయిడెడ్ స్కూల్లో 6వ తరగతిలో చేరి 10వ తరగతి వరకు అక్కడ పూర్తి చేయడం జరిగింది. ఆ తదుపరి కోదాడలోని కేఆర్ఆర్ కళాశాలలో ఇంటర్ మరియు డిగ్రీని పూర్తి చేయడం జరిగింది. తర్వాత బీఈడిని నాగార్జున యూనివర్సిటీ గుంటూరులోని ఆర్వీఆర్ఆర్ కాలేజీలో పూర్తి చేసి వెంటనే నేను చదువుకున్నటువంటి యొక్క వివి హై స్కూల్ నుంచి మా లెక్కల మాస్టర్ జనార్దన్ రెడ్డి గారు పిలవగానే అక్కడ ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి 1985 సెప్టెంబర్ 11 రోజు మొట్టమొదటిగా ఉపాధ్యాయ వృత్తిలోకి అడుగుపెట్టడం జరిగింది. అక్కడ నాతో పాటు నాకు గురువులుగా ఉన్నటువంటి యొక్క నలుగురు గురువులు ఉన్నారు. వారు తెలుగు లక్ష్మీనరసింహమూర్తి గారు, Hindi Kasim sir, science Joseph Kumar sir, mathematics Janardhan Reddy గారు. మరి వారితో పాటు పనిచేయడం అనేది చాలా నాకు సంతోషదాయకం కలిగింది. ఎందుకనగా నేను వారి యొక్క బోధనలు విని ఆల్రెడీ ఒక స్టూడెంట్గా వాళ్ళతో నాకు ఉన్నటువంటి సంబంధాన్ని మెరుగుపరుచుకుంటూ వారి కొలీగ్గా పనిచేయడం అనేది ఒక అదృష్టంగా భావిస్తున్నాను. మరి మా పాఠశాలలో ఎంత క్రమశిక్షణ ఉంటుంది, ఎంత ప్లానింగ్ ఉంటుంది, కార్యక్రమాలన్నీ కూడా అవన్నీ కూడా నా జీవితం మీద చదువుకున్నప్పుడే కాకుండా నేను పనిచేస్తున్నప్పుడు కూడా జరిగింది. అంతేకాకుండా అక్కడ నాకు ఎక్కువ భౌతిక శాస్త్రం చెప్పే అవకాశం ఇచ్చడం వల్ల నేను 1988లో డిఎస్సిలో ఎక్కువ అంశాలు, అప్పుడు రాతలో డిఎస్సి ఉండేది, ఆ అంశాలన్నీ కూడా ఫిజికల్ సైన్స్లో ఎక్కువ వచ్చినాయి, మ్యాథ్స్లో తక్కువ వచ్చినాయి. ఇంటర్వ్యూలో కూడా ఫిజికల్ సైన్స్లో అడగడం జరిగింది. ఆ రకంగా నేను డిఎస్సిలో డైరెక్ట్ స్కూల్ అసిస్టెంట్గా ఎంపిక కావడం జరిగింది. డైరెక్ట్ స్కూల్ అసిస్టెంట్గా ఎంపిక అయిన తర్వాత డిసెంబర్ 13, 1988లో భువనగిరి మండలం అనంతారం గ్రామంలోని ఒక హై స్కూల్లో చేరడం జరిగింది. ఆ విధంగా నా ఉద్యోగ ప్రస్థానం మొదలై అక్కడ ఒక 9 మాసాలు మాత్రమే పనిచేసి అక్కడ నుండి ట్రాన్స్ఫర్పై జెడ్పిహెచ్ఎస్ దామచర్లకి వెళ్ళడం జరిగింది. అక్కడ పాఠశాలలో చేరిన తర్వాత నాకంటే చాలామంది సీనియర్ ఉపాధ్యాయులు ఉన్నారు. వారందరితో కలిసిమెలిసి ఉన్నాను. అయినా నేను అదే గ్రామంలో 6 సంవత్సరాల పాటు నివసించి ఆ గ్రామంలో ఉన్న పిల్లలందరికీ కూడా ఉదయం సాయంత్రం కూడా స్పెషల్ క్లాసులు చెప్పుకుంటూ ఆ పాఠశాలలో ముఖ్యమైనటువంటి ఒక ఉపాధ్యాయుడిగా గుర్తింపు పొందడం జరిగింది. ఉపాధ్యాయులతో కూడా కలిసిమెలిసి ఉండటం వల్ల వారందరూ కూడా నాకే ఎక్కువ బాధ్యతలు అప్పచెప్పేది. దాన్ని నేను ఒక సంతోషంగా బాధ్యతగా స్వీకరించడం జరిగింది. ఆ రకంగా 98 మంది సెక్షన్ ఉన్నటువంటి యొక్క 10th క్లాస్ని 1990లో డీల్ చేసి అందరి పిల్లలు పాస్ అయ్యేట్టుగా చేయడం జరిగింది. అక్కడనే 91లో సెన్సెస్ జరిగింది. ఆ సెన్సెస్లో మండల బెస్ట్ నేను అవార్డుగా పొందడం జరిగింది. ఆ రకంగా ఆ రోజు నన్ను సెన్సెస్ నేషనల్ అవార్డు కూడా అందించడం జరిగింది.
మీ సర్వీస్ ఇంత లాంగ్ పీరియడ్ ఉంది కదా, దాదాపు 40 సంవత్సరాల సర్వీస్లో the best practices కొన్ని పంచుకోండి సార్.
నేను ముఖ్యంగా నా యొక్క ఉపాధ్యాయ వృత్తిలో మ్యాథమెటిక్స్, ఫిజికల్ సైన్స్, ఇంగ్లీష్ 3 సబ్జెక్ట్ కూడా బోధించడం జరిగింది. ఇంగ్లీష్ మాత్రం బక్కలవాడ హై స్కూల్లో పనిచేయడం చెప్పడం జరిగింది. ఫిజికల్ సైన్స్ దామచర్లలోనూ మఠంపల్లిలోనూ ఎక్కువ చెప్పడం జరిగింది. ఆ తదుపరి 98 తర్వాత నేను నేరేడుచర్లకు వెళ్ళడం జరిగింది. అక్కడ మంచి మొత్తం ఓన్లీ మ్యాథ్స్ పైనే కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. 98లోనే నూతన పుస్తకాలు, గణిత పుస్తకాలు రావడం జరిగింది. వాటికి సంబంధించిన ఒక పార్ట్ బిని నేను రూపొందించి ప్రింట్ చేయించి అనేక పాఠశాలలు కూడా అందించడం జరిగింది. అంతేకాకుండా నేను నేరేడుచర్లలో పనిచేసినా ఎక్కడ పనిచేసినా 2 అంశాలను నేను దృష్టిలో ఉంచుకునేవాడిని. పిల్లల్ని ప్రేమించాలి, పిల్లలతోటి కలిసిపోతే మాత్రమే ఉపాధ్యాయుడిని గుర్తుంచుకుంటారు. ఎప్పుడైతే పిల్లలు ఉపాధ్యాయుడిని మావాడు అనుకుంటాడో ఆ రోజు ఆ యొక్క అభ్యసన ప్రక్రియ అనేది చాలా బాగా జరగడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా మనం తల్లిదండ్రులతో సంబంధం పెట్టుకొని వాళ్ళని పిల్లల యొక్క మంచి చెడుల గురించి మాట్లాడటము, వాళ్ళు చదువుకోకపోయినప్పటికీ కూడా వాళ్ళందరినీ అవేర్ చేయడం అనేది కూడా ముఖ్యం. కాబట్టి విద్యార్థులు ఎప్పుడైతే మా సార్ అని అనుకుంటాడో అప్పుడు యొక్క అభ్యసన ప్రక్రియ బాగుంటుందనే దాన్ని నమ్ముకుంటూ ఇప్పటి వరకు కూడా నేను హెడ్ మాస్టర్ అయినా కూడా, మండల నోడల్ ఆఫీసర్ అయినా కూడా విద్యార్థులతో చాలా సన్నిహితంగా ఉంటాను. నేను ఆఫీసులో కూర్చునే సమయం తక్కువ ఉంటుంది. ఖాళీ పీరియడ్లో కానీ, వేరే ఎప్పుడు కానీ బయట తిరగటం కానీ అవన్నీ కూడా చేసుకుంటూ ఆ రకంగా అభ్యసనకి పిల్లల అభ్యసన మెరుగుపడటం పూర్తి చేయడం జరిగింది.
సార్, మీ వృత్తిలో మర్చిపోలేనటువంటి సందర్భాలు కొన్ని షేర్ చేయండి.
అవును, తప్పకుండా సార్. దామచర్లలో ఉన్నప్పుడు చాలామంది పిల్లలు చక్కగా చదవడం జరిగింది. మిర్యాలగూడ వచ్చిన తర్వాత సైదా నాయక్ అనే ఒక అబ్బాయి స్కూల్లో మ్యాథమెటిక్స్ బాగా చేసి మంచిగా నాతో సన్నిహితంగా ఉంటూ ఒకరోజు మా ఇంటికి వచ్చి, సార్ నేను మీ ఇంట్లో ఉండి చదువుకుంటానని చెప్పడం జరిగింది. ఆ రకంగా ఆ అబ్బాయిని ముంబై ఐఐటిలో ఎంటెక్ కూడా చేయించే వరకు కూడా మేము తోడుగా ఉన్నాం. నాతో పాటు శ్యామ్ సుందర్ రెడ్డి గారని ఒక మిత్రులు ఆర్థిక సాయం చేశారు. కె భాస్కర్ రెడ్డి గారు వారు కూడా ఆర్థిక సాయం చేశారు. చాలామంది మిర్యాలగూడలోని బట్టల షాప్ వాళ్ళందరూ కూడా వాడికి బట్టలు ఇవ్వడం జరిగింది. ఈ రకంగా ఆ అబ్బాయే కాకుండా దామచర్లలో ఉన్నప్పుడు కృష్ణ అని మా యొక్క స్టూడెంట్ ఉండేది. అతను కూడా మా దగ్గర 8th class వరకు చదువుకున్నాడు, మా ఇంట్లోనే ఉన్నాడు. ఆ రకంగా ఆ అబ్బాయి కూడా ఈరోజు సెంట్రల్ యూనివర్సిటీలో అసోసియేట్ ప్రొఫెసర్గా మంచి పేరు తెచ్చుకొని చాలా కార్యక్రమాల్లో పాల్గొంటున్నాడు. చాలామంది విద్యార్థులు రకరకాల యొక్క స్థాయిల్లో ఫారెస్ట్ ఆఫీసర్గా, ప్రొఫెసర్స్గా, తర్వాత ఇంజనీర్స్గా, టీచర్స్గా ఆ రకంగా ఎంతోమంది, జానయ్య అనే అబ్బాయి ఇప్పుడు ఫిజికల్ సైన్స్ టీచర్గా ఉన్నారు. ఈ రకంగా ఎంతోమంది మాకు ఆ రకంగా వాళ్ళ యొక్క మన యొక్క బోధన ద్వారా కొంతమంది విద్యార్థులు పాపం ఆర్థిక పరిస్థితులు బాగలేకనో, వారి చుట్టూన్న పరిసరాలు లేకనో బాగా చదువుకోలేకపోయినప్పటికీ ఇప్పటికీ నాతోని అనుబంధం కలిగి ఉండి ఫోన్ చేస్తుంటారు. సార్ మీరు చెప్పిన విషయాలు ఇప్పటికి కూడా మేము మా పిల్లలు చెప్తున్నాం సార్, మేము సక్సెస్ కాలేకపోయినా అవన్నీ అంశాలు గుర్తుపెట్టుకుంటామని చెప్పేసి ఒక 500 మంది విద్యార్థులు గ్రూప్గా ఉన్నారు ఇప్పటికి కూడా మాకు. వారందరూ కూడా వారి యొక్క అవసరాలను బట్టి వాళ్ళ యొక్క సూచనలు కావాల్సినప్పుడల్లా వాళ్ళు కాల్ చేస్తూనే ఉంటారు.
ఈ సర్వీస్లో చాలామంది పిల్లల్ని ఉన్నత స్థాయిలో మంచి విద్యాబుద్ధులు అందించడం జరిగింది అనుకుంటా. అందులో చాలా ఉన్నత స్థాయికి ఎదిగినటువంటి విద్యార్థులు కొంతమంది గురించి చెప్పండి సార్.
అదే సార్, ఇప్పుడు అనేది ఉన్న స్థాయిలో కానీ ఇప్పుడు ఇందాక సైదానాయక్ అనే అబ్బాయి ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టడం జరిగింది.
సైదా నాయక్.
ఇప్పుడు అతను మైక్రోసాఫ్ట్లో పనిచేస్తున్నారు, ప్రొఫెసర్గా ఉన్నారు. అయితే చాలా మంది విద్యార్థులు కొంతమంది మనకు సందర్భం వచ్చినప్పుడు కలుస్తుంటారు. మనం శేఖర్ అని బయోసైన్స్ స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తూ ఇప్పుడు డిఆర్పీగా కూడా వ్యవహరిస్తున్నాడు. అతను మాటలు చక్కగా మాట్లాడగలుగుతాడు, అంటే పర్సనల్ డెవలప్మెంట్ లాగా పనిచేస్తాడు, పాటలు పాడగలుగుతాడు, అందరినీ కూడా ఒక టీం వర్క్ కూడా చేయించడానికి సిద్ధంగా ఉన్నాడు. కానిస్టేబుల్ ఉన్నటువంటి ఒక విద్యార్థి, ఒక అబ్బాయి ఎల్ఐ అని చెప్పేసి సూర్యాపేటలో షీ టీంలో పనిచేసిన కానిస్టేబుల్. ఆ అబ్బాయి పాపం చాలా తక్కువ స్థాయి చదువుకుంటుండే, అతన్ని కూడా ఎంకరేజ్ చేసి పాస్ చేయడం జరిగింది. చాలా మంది విద్యార్థులు యుఎస్లో కూడా ఉన్నారు. తర్వాత అక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా మంచి మంచి స్థాయిలో ఉన్నారు. ఇంకా అంతేకాకుండా కొంతమంది దసరు అనే అబ్బాయి కూడా ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడు. భగీరథ అనే అబ్బాయి పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు. వీళ్ళందరూ కూడా చాలా మంది మనతో కనెక్షన్ కలిగి ఉన్నారు. ఇప్పటికీ కూడా నాకు చాలా మంది ఉపాధ్యాయులతోటి సన్నిహితం ఉంది. నేను చిట్యాల మండలంలో స్కూల్ మన కాంప్లెక్స్ హెడ్ మాస్టర్గా పనిచేశాను, ఎంఎన్ఓ కూడా పనిచేశాను. నారాయణపురం మండలంలో స్కూల్ కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ గాను, ఎంఈఓగా కూడా పనిచేయడం జరిగింది. లాస్ట్గా మధ్యలో చౌటుప్పల్ మండలానికి రావడం జరిగింది. ఇక్కడ కూడా ఎంఎన్ఓగా పనిచేయడం జరిగింది. నేను మండల నోడల్ ఆఫీసర్ అయినా, ఒక ఆఫీసర్ అయినా, ఆయన ఆఫీసర్లా కాకంటే ఒక సజెషన్ రూపంలో కానీ వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కారం చేసుకుంటూ వాళ్ళకి సూచనలు ఇచ్చుకుంటూ ఉంటే బాగుంటుందని ఉద్దేశంతో ఆ విధంగా నాకు అనేక మంది ఉపాధ్యాయులతోటి ఒక ఫ్రెండ్షిప్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ రకంగా వాళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా నాతోటి సన్నిహితంగా ఉంటూ అనేక రకాలైన విషయాలు వాళ్ళ పాఠశాలకు రమ్మంటం జరుగుతుంది. ఆ పాఠశాల అభివృద్ధి కూడా నేను సూచనలు ఇవ్వడం జరుగుతుంది.
అయితే ఈ జీవన ప్రస్థానంలో, ఈ ఉద్యోగ ప్రస్థానంలో మీకు కుటుంబం నుండి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు అందినాయి సార్? ఆ విషయాలు కూడా చెప్తే బాగుంటుంది.
మా మిస్సెస్ పేరు చెన్నూరు పద్మశ్రీ, మా పెద్దబాబు పేరు భరద్వాజ్, మా కోడలి పేరు మౌనిక, మనవడి పేరు విరాజ్రామ్, నా చిన్న కుమారుడి పేరు పృథ్వీ. వీళ్ళందరూ కూడా సక్సెస్ అయ్యారు. భరద్వాజ్ కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్ గాను, కోడలు కూడా పనిచేస్తున్నారు. పృథ్వీ యుఎస్లో డల్లాస్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. మా మేడం కూడా హిందీ పండిట్ ట్రైనింగ్ చేసి కొంతకాలము వాలంటీర్గా చేసింది. ఆమెకు పాఠశాల పిల్లలంటే చాలా ఇష్టం. మేము 85 నుంచి ప్రారంభించినప్పటి నుంచి కూడా మా ఇంట్లో ఎప్పుడు ఒక 5-10 మంది పిల్లలు రాత్రిపూట పండుకోవడం, చదువుకోవడం జరిగేది. వాళ్ళకి సంబంధించిన యోగక్షేమాలను కూడా మా మేడం చూసుకుంటుండేది. అంతేకాకుండా మా మేడం ఇప్పుడు నన్ను సెలవు పెట్టమని కోరలేదు. నేను 720 నా యొక్క సిక్ లీవ్లు ఇప్పటికి మిగిలిపోయి ఉన్నాయి. ఒకసారి సిక్ లీవ్ పెట్టిన సందర్భం లేదు. నా యొక్క 22 సిఎల్స్లో కూడా ఎప్పుడు కూడా 5 నుంచి 10 సెలవులు మిగిలిపోయాయి. అంటే ఈ రకంగా కుటుంబం నుంచి నాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండేది. సమయపాలన, మేము అన్ని అర్ధగంట ముందే పాఠశాలకు వెళ్ళుకోవడం కూడా అలవాటు ఉంది. మా మేడం గారి సహకారం చాలా బాగుంది. ఎప్పుడు నాకు ఇబ్బంది కాలేదు. తర్వాత తర్వాత పాఠశాలకు కావాల్సిన అవసరాల కోసం మా పిల్లలతో కూడా ఉపయోగించుకొని ఆన్లైన్ వర్క్స్ కానీ ఇవన్నీ కూడా చేయించుకోవడం జరిగింది. కాబట్టి కుటుంబం యొక్క సహకారం వల్లనే ఈ రోజు మీ ఇంతమంది యొక్క అభిమానాన్ని పొందడానికి వీలైంది, ఎంతో మందికి సాయం చేయడానికి కూడా వీలైంది అనే విషయం తెలియజేస్తాను.
సార్, మీరు చాలా సేవా కార్యక్రమాలు, మరి పాఠశాలలకు కావాల్సినటువంటి భౌతిక సదుపాయాలు ఇవన్నీ కూడా సమకూర్చిర్రు కొన్ని ఎన్జిఓస్ ద్వారా అని నాకు తెలిసింది. ఏ విధమైనటువంటి సేవా కార్యక్రమాలు చేసిరో ఒకసారి చెప్పండి సార్.
ఓకే సార్, నేను మిర్యాలగూడలో పనిచేసినప్పటి నుంచి ఈ కార్యక్రమాలు తీవ్రం చేయడం జరిగింది. ముఖ్యంగా మిర్యాలగూడలో మొత్తం కూడా మా ఇక్కడ కాస్మోపాలిటన్ వ్యవహారం ఉండేది. అక్కడ అనేక గ్రామాల నుంచి, అనేక హాస్టల్ నుంచి పిల్లలు వచ్చేవాళ్ళు. వాళ్ళందరూ కూడా చాలా పేదరికంలో ఉండడం వల్ల వాళ్ళకి మంచి డ్రెస్సులు కానీ బట్టలు కానీ లేకపోయాయి. నాకు బట్టల షాప్ మిత్రులు ఇద్దరు ముగ్గురు ఉండటం వల్ల ఆ బట్టలు షాపులు ఒక 25-30 ఉంటే మిర్యాలగూడలో అప్పుడు వాళ్ళందరితోటి ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసుకొని కనీసం 3-4 వేల బట్టలు ప్రతి సంవత్సరం కూడా యూనిఫామ్స్ కావచ్చు, కొంతమంది అవతల ద్వారా లేదా వాళ్ళ దగ్గర మిగిలి ఉన్న అమ్మాయిల డ్రెస్సులు, అబ్బాయి డ్రెస్సులు అవన్నీ తీసుకొచ్చి ఎవరైతే బాగా చదువుతూ పేదరికంలో ఉంటారో వాళ్ళందరూ కూడా స్కూల్ పాఠశాల హెడ్ మాస్టర్ గారి ద్వారా, క్లాస్ టీచర్ ద్వారా అందజేయడం జరిగింది. అక్కడ మొదలైన యొక్క ఆ యొక్క అలవాటు నేను నారాయణపురం హెడ్ మాస్టర్ గారు రావడం జరిగింది. నారాయణపురం హెడ్ మాస్టర్ వచ్చిన తర్వాత కూడా పూర్వ విద్యార్థుల యొక్క సమ్మేళనాలు, సిల్వర్ జూబ్లీల ద్వారా పాఠశాలకు కావాల్సిన యొక్క ఆర్చీలు, తర్వాత జరిగింది, మన గేట్ పెట్టేయడం జరిగింది. పాఠశాలకు కావాల్సిన బీరువాలు, మైకులు అవన్నీ కూడా చేయడం జరిగింది. ఆ తర్వాత ఒక పెద్ద దాత ద్వారా పెద్ద స్టేజ్ కూడా కట్టేయడం జరిగింది. మరి కన్యా ప్రభాకర్ గారి ద్వారా కూడా చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ విధంగా నారాయణపురం పాఠశాలలో ఒక బయోడీజిల్ కంపెనీ ద్వారా ఒక వాలంటీర్ని కూడా ఎప్పుడు కంప్యూటర్ వాలంటీర్ని పెట్టి జీతం ఇప్పించి పాఠశాల అభివృద్ధి ఉపయోగపడింది. అలా వాలంటీర్గా వీరేశం, విజయలక్ష్మి, శ్రావణ్ కూడా పనిచేశారు. వారందరి సేవలు పాఠశాలకి, విద్యార్థుల యొక్క అవసరాలకి ఎంతో ఉపయోగపడ్డాయి. ఆ తదుపరి నేను గుండ్రాంపల్లికి వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా పైకా కంపెనీ, పైకా వారి ద్వారా ఒక మన కాంట్రాక్టర్ పట్టుకొని కలెక్టర్ గారికి స్పెషల్గా ఒక రిక్వెస్ట్ లెటర్ పెట్టి మా పాఠశాలకు 1 లక్ష రూపాయలు మాత్రమే శాంక్షన్ అయితే ఒక 6 లక్షల రూపాయలని మా పాఠశాల శాంక్షన్ చేసుకొని 3 ఎకరాల పెద్ద ప్లే గ్రౌండ్ని తయారు చేయడం జరిగింది. నక్కా శ్రీనివాస్ యాదవ్ గారు నాకు మంచి మిత్రులుగా నారాయణపురం ఉన్నప్పుడే పరిచయం అయ్యారు. మరి వారు ఎన్నో study material, mid day meal సంబంధించిన యొక్క వాటన్నింటికి సంబంధించిన విషయాలు అన్నీ కూడా మాకు ఎప్పుడు కూడా నాకే కాకుండా నా చుట్టుపక్కల పాఠశాలలో వాళ్ళందరూ కూడా సహాయం చేయడానికి నక్కా శ్రీనివాస్ యాదవ్ గారు చాలా ఉపయోగపడారు. వారిది ఆటోనగర్, హైదరాబాదు. తర్వాత దివిస్ కంపెనీ వారి ద్వారా మరొక వాలంటీర్ రిక్వెస్ట్ చేసి పెట్టుకోవడం జరిగింది. జిఎంఆర్ ఫౌండేషన్ ద్వారా ఒక వాలంటీర్ పెట్టడం జరిగింది. ఇంకా వేరే శ్రీపతి ల్యాబ్ ద్వారా స్వీపర్కి ఆ పాఠశాలకు కావాల్సిన యొక్క పర్మనెంట్ వసతులన్నింటినీ కూడా కల్పించడం జరిగింది. అక్కడి నుంచి నేను దాస్ సేవా సమితి వారితో పరిచయం ఏర్పడింది. వారి ద్వారా ఒక 5 లక్షల రూపాయల పాఠశాలకు కావాల్సిన యొక్క ఫర్నిచర్ మొత్తాన్ని కూడా గుండ్రాంపల్లి పాఠశాలకు ఇప్పించి నేను తదుపరి తూప్రాన్పేట జెడ్పీహెచ్ఎస్ తూప్రాన్పేట చౌటుప్పల్ మండలానికి రావడం జరిగింది. ఇక్కడికి రాగానే ఇక్కడ కనీసం కూర్చోడానికి కుర్చీలు కూడా లేని పరిస్థితి గమనించి మరి వెంటనే దాస్ సేవా సమితి వారిని సంప్రదించగా వారు వెంటనే 5 లక్షల రూపాయల యొక్క ఫర్నిచర్ అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదే సందర్భంలో వారిని అమ్మాయిల టాయిలెట్స్, అబ్బాయిల టాయిలెట్స్ ఇవ్వడానికి ఒక 6 లక్షల రూపాయలతోటి టాయిలెట్స్ కూడా చాలా కార్పొరేట్ స్థాయిలో కట్టడం జరిగింది. గ్రామంలో ఉండే యొక్క ఎక్స్ఎంపీపీ వెంకటరెడ్డి గారు చాలా సహకారం అందించారు. వారు టాయిలెట్, తర్వాత మన kitchen and mid day meal shed కోసము, తర్వాత వాలంటీర్కు జీతం వేయడం జరిగింది. అక్కడ కూడా మమత అనే ఒక వాలంటీర్ అమ్మాయి చాలా చక్కగా పనిచేసి పాఠశాలలో మా పిల్లల అభివృద్ధి కృషి చేసింది. ఉండ్రాంపల్లిలో కూడా మహేషు, రేణుక మొదలగు అమ్మాయిలందరూ కూడా చాలా చక్కగా పనిచేసి, అంటే నేను పనిచేసే పాఠశాలలో వాలంటీర్ వారి ద్వారా పిల్లలకి లాభం ఎక్కువ చేయగలిగిన ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉన్నప్పటికీ మరి వీళ్ళందరూ మా యొక్క విజయంలో వాళ్ళందరూ కూడా భాగస్వామ్యం ఉండాలనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేశాం. ముఖ్యంగా చదువు అంటే నేను ఏమనుకుంటుంటే 4 అంశాలుగా చెప్పగలుగుతున్నాను. మొట్టమొదటిది ఏంటంటే బాగా ధారాళంగా చదవడం రావాలి. ఎక్కువ చదవడం ద్వారా అర్థం చేసుకునే శక్తి పెరుగుతుంది. ఆ అర్థం చేసుకునే శక్తి పెరిగిన తర్వాత ఎవరైనా ప్రశ్నలు అడిగినప్పుడు ఆ ప్రశ్నల్ని సొంత మాటల్లో చెప్పగలగటము, ఆ తదుపరి పరీక్షల్లో సొంత మాటల్లో రాయగలడు. ఈ 4 అంశాల ద్వారానే ఈ ప్రపంచంలో ఏదైనా సాధించవచ్చు అనే అంశాన్ని నేను నా యొక్క బోధన ద్వారా, నా అభ్యాసం ద్వారా తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా చాలామంది పిల్లలకి ఒక పేజీని పాఠం చదివిస్తారు, కానీ అట్లా కాకుండా నంబర్ ఆఫ్ పుస్తకాలు చదివించడం యొక్క ప్రారంభం చేసింది. ఓకే, మ్యాథ్స్లో కూడా బేసిక్స్ వస్తే సరిపోతుంది అనుకుంటారు, కానీ ఈ రీడింగ్ ద్వారా లెక్క అర్థమవుతుంది, ఆ బేసిక్స్ ద్వారా లెక్క చేయగలుగుతాడు. కాబట్టి మరి మ్యాథమెటిక్స్ కూడా బాగా రీడింగ్ కావాలి, ఆ తర్వాత బేసిక్స్ కూడా రావాలి.
ఈ అన్ని అంశాల ద్వారా మాత్రమే మరి నేను ఈ బాగా సాధించినాను. తప్పకుండా చాలా పాఠశాలలో పిల్లల యొక్క స్థాయి పెంచడం జరిగింది. దాంట్లో నాతో పాటు ఉన్న ఉపాధ్యాయులు, తర్వాత నా మిత్రులు, తర్వాత వాలంటీర్స్ అందరూ కూడా సహకారం అందించడం జరిగింది.
ప్రస్తుతం మన వ్యవస్థలో, ఈ విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి ప్రస్తుత ఉపాధ్యాయులకు మీ యొక్క సందేశం ఏమిస్తారు?
ఈ యొక్క విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఉపాధ్యాయుడికి నేను ఒక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అన్ని వృత్తుల కంటే ఉపాధ్యాయ వృత్తి గొప్పదని అందరూ అనుకుంటాం, వింటుంటాం. కానీ మనం ఉపాధ్యాయుడు ఉన్న వాళ్ళు ఆ విషయాన్ని గమనించుకోవాల్సిన అవసరం. మనం డబ్బులు పరంగా కాకుండా మనం తయారు చేసేది ఒక మనుషుల్ని. ఈ యొక్క దేశంలో ఉన్న అన్ని వ్యవస్థల్లో ఉన్న ఉద్యోగులు తయారు చేసేది మన యొక్క వ్యవస్థ. కాబట్టి మన వ్యవస్థలో ఉన్న ఉపాధ్యాయుడు మన జీతాల గురించి కానీ సమస్యల గురించి కానీ ఆలోచించుకుంటుండకుండా విద్యార్థుల యొక్క భవిష్యత్తు, ఒక విద్యార్థి అంటే భావి భారత పౌరుడనే యొక్క భావంతో సమయపాలన పాటించడము, ఎక్కువ సమయం కేటాయించుకోవటము, ఏ విధంగా ఆ విద్యార్థిని మనం మార్చగలుగుతాము, ఎవరైతే డిసిప్లిన్ లేరో ఆ డిసిప్లిన్ లేనటువంటి విద్యార్థిని మార్చడానికి మనం ఎలాంటి ప్రక్రియలు ఉపయోగించాలని ఆలోచించగలగాలి. మన లేదా తెలిసిన మిత్రుల ద్వారా మనం ఆ విషయాలు గమనించుకోవాలి. చదువుతున్న విద్యార్థులకు ఎలాంటి సమస్యలు వస్తున్నాయి, ఏ రకమైనటువంటి అమ్మాయిలకు ఎలాంటి ఇబ్బంది పడుతున్నారు అంటే విద్యార్థి యొక్క సామాజిక నేపథ్యాన్ని, విద్యార్థి యొక్క స్థాయిని, అంటే తెలివికల స్థాయిని గుర్తించాలా. నాకు తెలిసినంతలో ఏ విద్యార్థి అయినా ఉన్నత స్థాయికి పోవాలంటే 60-70% నాలెడ్జ్ సరిపోతుంది. ప్రతి ఒక్కళ్ళకి 100కు 100, 95 రావాల్సిన అవసరం లేదు. కాబట్టి మనం ఏం చేసుకోవాలంటే ఏ విద్యార్థి ఎక్కడ వెనకబడున్నాడు, ఏ సబ్జెక్టులో వెనకబడున్నాడు, వానికి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇంటి దగ్గర ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మనం ఏం చేయొచ్చు అని మన ఉపాధ్యాయులని, తోటి ఉపాధ్యాయులను కూడా ఒక హెడ్ మాస్టర్గా వాళ్ళందరూ కూడా అవేర్ చేసుకుంటూ చక్కగా చేసినట్టయితే తప్పకుండా వస్తుంది. మరి నేటి ఉపాధ్యాయులందరూ కూడా మీరందరూ కూడా ఉద్యోగం కోసమే కాకుండా ఉపాధ్యాయుడు ఒక వృత్తి కాబట్టి మన భావి భారత పనులు తయారు చేస్తున్నాం. ఒక యంత్రాలు తయారు చేయడం లేదు, ఒక పేపర్ మీద రాయడం కాదు. కాబట్టి మీరందరూ కూడా ప్రేమతోటి విద్యార్థుల్ని ప్రేమించినంత వరకు ఆ ఉపాధ్యాయుడు వృత్తికి పనికిరాడు. విద్యార్థుల యొక్క ప్రేమించాలి. ఎలాంటి విద్యార్థినైనా కూడా ప్రేమించి మార్చాల్సిన అవసరం ఉంది, కానీ దండించి మార్చలేమనే విషయాన్ని గమనించండి. విద్యార్థుల యొక్క తల్లిదండ్రులతోటి సరైనటువంటి యొక్క సంబంధాలు కలిగి ఉండాలి. వారందరూ కూడా ఆర్థిక సమస్యలతోటి, తర్వాత వారికి చైతన్యం లేకపోవటము, విద్య లేకపోవడం అనే సమస్యలతో ఉన్నారు. కాబట్టి ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా వారిని మందలించుకుంటూ వారి విషయాలు గుర్తు చేసుకుంటూ వాళ్ళ కుటుంబ విషయాలు కూడా వాళ్ళకి గుర్తు చేయాలి. ఒకసారి ఒక తండ్రి వచ్చి మనకి మా ఇంట్లో ఈ ప్రాబ్లం ఉంది అన్నప్పుడు మళ్ళీ కలిసినప్పుడు ఆ ప్రాబ్లం ఏమైందండి అని వారితో మనం కనుక రిలేషన్ మెయింటైన్ చేసినట్టయితే ఆ రకంగా మనకి వారికి సంబంధం ఏర్పడుతుంది. మరి పిల్లలు బాగు చేసే అవకాశం ఉంది. కాబట్టి ఉపాధ్యాయులందరూ కూడా ఈ పేద పిల్లలందరి బాగు కోసం కృషి చేయమని కోరుతున్నాను. మనకు కులం మతంతో సంబంధం లేని యొక్క ఈ వ్యవస్థలో మనం ఉన్నాం కాబట్టి మరి మీరందరూ కూడా తప్పకుండా విద్యార్థుల యొక్క మెరుగు అనేది ఒక లక్ష్యంగా ఉంచుకోవాలి. అధికారులు ఎవరు వస్తుంటారు పోతుంటారు, ఎవరో వస్తారని కాకుండా నిజమైన వ్యక్తిత్వం అంటే ఎవరు చూడనప్పుడు కూడా మనం ఎలా ఉండాలనో నిజాయితీగా అలా ఉండటమే నిజమైన వ్యక్తిత్వం. కాబట్టి ఒక హెడ్ మాస్టర్ గారు చూస్తున్నారనో ఒక ఆఫీసర్ వస్తున్నారనో కాకుండా మన దృష్టి మొత్తం కూడా మన వృత్తిపైన ఉంచుకోమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను.
ఈ నేటి విద్యా వ్యవస్థలో ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించడం కోసం, విద్యార్థుల యొక్క సర్వతోముఖాభివృద్ధి కోసం ప్రభుత్వానికి ఎలాంటి సూచనలు, సలహాలు చేస్తారు?
మొట్టమొదటిగా ప్రభుత్వము ఈ గురుకులాలు కులాల వారీగా ఉన్న వాటిని తీసేయమని కోరుకుంటున్నాను నేను. పిల్లల్లో చిన్నప్పటి నుంచే ఆ వ్యతిరేక భావనలు వస్తున్నట్టుగా మనం గమనించడం జరిగింది. మరి అన్ని కులాలకు కలిపి కామన్గానే ఉండాలి. గురుకులాల్లో ఏవైతే వసతులు ఉన్నాయో అవన్నీ కూడా అన్ని జడ్పీ పాఠశాలలో కూడా విద్యార్థులు కల్పించాల్సిన అవసరం ఉంది. బ్రేక్ఫాస్ట్ కానీ, లంచ్ కానీ, ఈవినింగ్ స్నాక్స్ కానీ. అంతేకాకుండా విద్యార్థుల సంఖ్య తక్కువ ఉండటం అనేది కొద్దిగా ప్రాబ్లం ఉంది కాబట్టి మరి ఆంధ్రాలో ఏ విధంగా అయితే విద్యార్థులు పాఠశాలలు ఎక్కువ చేరినరో మరి మన దగ్గర పాఠశాలలో విద్యార్థులు చేరడానికి మన స్కూల్లో పేరు మార్చాల్సిన అవసరం ఉంది. తల్లిదండ్రులందరూ కూడా ప్రభుత్వ పాఠశాల అనగానే తక్కువ చూపు చూస్తున్నారు. మరి ఆ తక్కువ చూపు చూసే దానికి పేరు కనుక మనం మార్చినట్లయితే మరి ఏ రకమైన మార్పు, కొత్త రకమైన పేరు పెట్టి కొత్త రకమైన వసతులు కల్పించి గ్రామ పంచాయతీ స్థాయిలోనే తల్లిదండ్రులందరితో సమావేశాలు పట్టి ఇది మన పాఠశాల, ప్రభుత్వ పాఠశాల అనేది గ్రామ ప్రజల పాఠశాల, విద్యార్థుల పాఠశాల అనే ఒక భావన కలిగించినట్టయితే సక్సెస్ అవుతుంది. చాలా మంది ఆ ఊర్లో ఉన్న పిల్లల యొక్క తల్లిదండ్రులు మన ఆ పాఠశాల చదవకపోవచ్చు, కానీ వాళ్ళే నాయకులు ఉంటారు. వాళ్ళు ఎవరు కూడా పాఠశాల గురించి పెద్దగా పట్టించుకోరు, ఎప్పుడైనా మీటింగ్లో ఇప్పుడు వస్తుంటారు. అట్లా కాకుండా అది మన ఊరు పాఠశాల, మన పిల్లవాడు చదివినా చదవకపోయినా కూడా ఆ పాఠశాల మనది. కోట్ల రూపాయలు ఈరోజు స్థలాల యొక్క విలువలు పెరిగి కోట్ల రూపాయల ఆస్తి అయింది. మరి ఆ పాఠశాల రక్షించుకోవడానికి ప్రభుత్వం గ్రామ పంచాయతీ స్థాయిలో తప్పకుండా ఒక సమావేశాలు గ్రామ సభలు ఏర్పాటు చేయించి ఆ గ్రామంలో అసలు ఏం చేయాలా మనందరము, అలా విధంగా మీరు కనుక ముందుకు రాకపోతే మీ గ్రామంలో ఉన్న పాఠశాల వేరే పక్క పాఠశాల విలీనం చేస్తారనే విషయాన్ని తెలియజేసి మరి అక్కడ కనుక పిల్లలు ఎక్కువ రాకపోతే పక్క పాఠశాలకి రవాణా సౌకర్యం కల్పించుకుంటూ ఆ జాగ్రత్తలు తీసుకుంటూ అందరి యొక్క మన్ననలు పొందుకుంటూ ముందుకు పోతే తప్పకుండా ప్రభుత్వ పాఠశాలలో చేరుతారు. మరి రెసిడెన్షియల్ స్కూల్లో కంటే మన దగ్గర టీచర్లు కూడా తక్కువ స్థాయి లేరు, చాలా చక్కగా టీచర్లు ఉన్నారు. కాబట్టి మరి చక్కని పర్యవేక్షణ నిర్వహిస్తూ అన్ని వసతులు కల్పించుకుంటూ పిల్లలకి చేసినట్టయితే తప్పకుండా ప్రభుత్వ పాఠశాలలు మనుగడ సాగిస్తాయి. అంతేకాకుండా ప్రభుత్వ పాఠశాల చదివిన విద్యార్థి యొక్క ఆలోచన విధానం చాలా బాగుంటుంది, సోషల్ బిహేవియర్ ఉంటుంది. ప్రైవేట్ పాఠశాల చదివిన పిల్లవాడికి ఎంతసేపటికి ఫేర్వెల్ పార్టీలు, రికార్డ్ డ్యాన్సులు వాటివి ఉంటుంది, కానీ సమాజంలో ఉన్న హెచ్చు తగ్గులు తెలియవు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటూ.
సార్, చివరిగా మీ యొక్క భావి జీవితాన్ని ఏ విధంగా గడపాలనుకుంటున్నారు?
నేను ప్రస్తుతము చాలా దృఢంగా ఉన్నాను, శక్తిగా ఉన్నాను, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. నాకు చాలామంది ఉపాధ్యాయులతో సంబంధాలు ఉన్నాయి, చాలామంది విద్యార్థులతోటి కూడా నేను కనెక్షన్ కలిగి ఉన్నాను, సంస్థలు కూడా ఉన్నాయి మనకి విద్యార్థులు సహాయం చేసి. నేను ఈ మధ్యనే దాస సేవా సమితి వాళ్ళతో మాట్లాడి ఆమె మేడం గారు ఉంటుంది కాబట్టి దానికి గర్ల్ చైల్డ్ ఎవరైతే ఎక్కడైతే బాగా చదువుతున్నారో వాళ్ళందరినీ అడాప్షన్ చేసుకొని వాళ్ళకి చదువుకోవటం కోసం ఏమైనా చేసే కార్యక్రమాల గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. మా నక్క శ్రీనివాస్ యాదవ్ గారు ఉన్నారు, ఇంకా చాలా మంది డోనర్స్ ఉంటారు. ఈ మనము డబ్బులు ఇవ్వటం అనేది కాకుండా పాఠశాలలో ఉండే విద్యార్థిని ఏ విధంగా వాళ్ళకి మానవ వనరులు పెంచడానికి ఉపయోగపడుతుంది, ఆ రకమైన ఆలోచన చేయాలని నేను అనుకుంటున్నా. పాఠశాలకి భౌతిక వనరులు ప్రభుత్వం కల్పిస్తుంది కాబట్టి ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు. మరి ఒక విద్యార్థిని మార్చడానికి ఒక కౌన్సిలింగ్ ఇవ్వటం కానీ, ఒక కార్యక్రమం చేపట్టడం కానీ, నీకు నేను ఉన్నాను, నీకేం భయం లేదు, నువ్వు పై చదువుకు పోవచ్చు అని చెప్పి చెప్పడానికి ఏదైనా సహకారం తీసుకొని వేరే వాళ్ళ సహకారం తీసుకొని చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా కూడా ఇంకేదైనా సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు కూడా చేద్దాం అనుకుంటున్నాను. చాలామంది ఉపాధ్యాయులు వాళ్ళ వాళ్ళ పాఠశాల రమ్మడం జరిగింది. ప్రైవేట్ స్కూల్ వాళ్ళు కూడా మా పాఠశాలకు వచ్చి మా టీచర్స్ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ రకంగా సమాజంలో విద్యాభివృద్ధికి, పేద పిల్లల యొక్క అభివృద్ధి కృషి చేద్దామని అనుకుంటున్నాను. నా యొక్క తీరిక సమయం అంతా కూడా దానికి కేటాయిస్తాను.
Okay, thank you sir. మీ యొక్క రాబోయే జీవితం కూడా మన యొక్క విద్యా వ్యవస్థ అభివృద్ధి కోసం మరియు మీ కుటుంబంలో కూడా చక్కటి ఆనందాలతో మీ భావి జీవితం గడపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం సార్.
నమస్కారం.
సర్కారు బడి నిన్ను పిలుస్తున్నది, రారమ్మనన్నది. ఇంగ్లీషు చదువు కూడా చెప్పుచున్నది, ఎంతో నేర్పుతున్నది. సర్కారు బడి నిన్ను పిలుస్తున్నది, రారమ్మనన్నది. ఇంగ్లీషు చదువు కూడా చెప్పుచున్నది, ఎంతో నేర్పుతున్నది. పద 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 పోదాం సర్కారు బడికి, పద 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 పోదాం సర్కారు బడికి, పై సన్నది ఖర్చు లేని అమ్మ ఒడికి. సర్కారు బడి నిన్ను పిలుస్తున్నది, రార.